Trump అధ్యక్షుడిగా ఎన్నికైన తరువాత అంతర్జాతీయ సమాజం ఓ రకమైన అభద్రతా భావానికి లోనైంది. దానికి తగ్గట్టుగానే trump తీసుకున్న చర్యలు ఉన్నాయి. వీసాల విషయంలో కఠిన నిబంధనలు, మెక్సికో నడుమ గోడ కట్టడం, ముస్లిం దేశాలని అమెరికాలోకి రానివ్వకుండా నిషేధించడం, ఇవన్నీ అమెరికాలో నివసిస్తున్న, కొత్తగా అమెరికా వెళ్లాలనుకుంటున్న విదేశీయులను కలవరపెట్టాయి. సాధారణంగా ఏ నాయకుడైనా వాళ్ళ జనాలకి మేలు జరగాలని, ఉద్యోగాలు వాళ్ళకే రావాలని అనుకుంటాడు. అందులో తప్పు కూడా లేదు. వాస్తవానికి అధ్యక్ష బరిలో దిగినప్పటి నుండి గెలిచి అధ్యక్షుడైన తర్వాత trump చేసింది అదే. ఇదే విషయంలో మన దేశంలోనూ ఉద్యమాలు జరిగాయి, జరుగుతున్నాయి కూడా. కానీ అమెరికా, ముఖ్యంగా trump అలాంటి నిర్ణయం తీసుకోవడంతో ప్రపంచ పెద్దనతో సంబంధాలున్న ఎన్నో దేశాలు కొంత అభద్రతా భావానికి లోనైన మాట వాస్తవం. కానీ ట్రంప్లో క్రమంగా మార్పు వచ్చింది. వాస్తవిక దృష్టితో ఆలోచిస్తున్నాడు. అక్కడి వారికి అవకాశాలు కల్పిస్తూనే అమెరికా అభివృద్ధికి దోహదం చేసే చర్యలు మొదలుపెట్టాడు. అందులో భాగమే అమెరికాలో వలస విధానంలో మార్పు. విదేశాల నుంచి అమెరికాకి వలస వచ్చేవారికి తప్పనిసరిగా ఇంగ్లీష్ భాష తెలిసి ఉండి తీరాలని ప్రతిపాదిస్తూ ప్రతిభా ఆధారిత వలస బిల్లు సిద్ధమైంది. దీనిని కాంగ్రెస్ ఉభయ సభలు ఆమోదిస్తే ఆంగ్ల భాషా ప్రావీణ్యం, ఉన్నత విద్య, అధిక వేతన ఉపాధి అవకాశాలు, వయసు ప్రతిపాదికలుగా పాయింట్లు ఆధారంగా గ్రీన్ కార్డులు మంజూరవుతాయి. ఈ బిల్లుకు పటిష్ట ఉపాధికి అమెరికా వలస విధానం సంస్కరణ చట్టం రయాజ్ యాక్టుగా నామకరణం చేశారు. దీనివల్ల చట్టబద్ధంగా దేశంలోకి వచ్చే వలసదారుల సంఖ్య సగానికి తగ్గిపోతుందని ఈ బిల్లు రూపకర్తలు చెబుతున్నారు. ఇక ఈ బిల్లుకి అధ్యక్షుడు Donald Trump సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఇక దీనివలన ఇతర దేశాలకు చెందిన వారికి american green కార్డులు మంజూరు చేసే ప్రక్రియ మారిపోతుంది. ఈ గ్రీన్ కార్డులు అనేవి శాశ్వత నివాసం, అధికారిక ఉపాధి కల్పించడమే గాక శాశ్వత పౌరసత్వాన్ని అందిస్తాయి. అటార్నీ జనరల్ కూడా ఈ బిల్లును గట్టిగా సమర్థించారు. అయితే ఈ బిల్లు వలన అన్నిటికన్నా లాభపడే దేశమేదైనా ఉంది అంటే అది భారత్ ఒక్కటే. ఇక్కడ నుంచి అమెరికా వెళ్లి వృత్తి నిపుణుల ప్రతిభ అసాధారణం. అమెరికా మేధా సంపత్తితో భారత్ ఎప్పటినుంచో ఎనలేని పాత్ర పోషిస్తుంది. ప్రస్తుతం వస్తున్న బిల్లు కూడా భారత్కు మేలు చేసేదే అని అమెరికాలో భారతీయులు చెబుతున్నారు. ఇక దీని గురించి trump మాట్లాడుతూ అమెరికాకి ఒకప్పుడు పోటీతత్వాన్ని ఈ బిల్లు తెచ్చిపెడుతుందని, గత పదేళ్లలో ఇది గణనీయమైన వలస సంస్కరణ అని చెప్పుకొచ్చారు. అయితే ఈ పోటీతత్వాన్ని ఇష్టపడే, కష్టపడి లక్ష్యాల్ని సాధించే భారతీయులు ఈ బిల్లు పట్ల సంపూర్ణ విశ్వాసం ప్రకటిస్తున్నారు. ఈ పరిణామం అమెరికాని భారతీయులకి మరింత దగ్గర చేస్తుందని భావిస్తున్నారు. ఏదేమైనా భారంగా మారతాడనుకున్న trump భారతీయులకి ఆశా దీపంగా మారిపోయాడు.